దీనిని పొన్నగంటి కూర అంటారు. ఈ పొన్నగంటి కూరలో అనేక పోషకాలు ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇది రక్తపోటును తగ్గిస్తుంది, గుండె జబ్బులను నివారిస్తుంది మరియు ఎముకలను దృఢం చేస్తుంది. ఇది జీర్ణక్రియ క్రియను మెరుగుపరుస్తుంది మరియు జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. పొన్నగంటి కూరలో ఉండే నూనె పదార్థాలు అధిక రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. ఈ పొన్నగంటి కూర గుండె జబ్బులను ఎలా నివారిస్తుంది అంటే, రక్తంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా కాపాడి గుండె జబ్బులను నివారిస్తుంది. ఎముకలను దృఢం చేస్తుంది. ఇందులో ఉండే కాల్షియం ఎముకల ఎదుగుదల మరియు ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యల నుండి రక్షణ కల్పిస్తుంది. ఆస్టియోపోరోసిస్ అంటే ఎముకలు బలహీనం అయినప్పుడు ఎముకలలో సన్నని రంధ్రాలు ఏర్పడతాయి. చిన్న దెబ్బ తగిలిన ఎముకలు పుటుక్కుమని ఇరిగిపోతాయి. జీర్ణక్రియకు ఈ పొన్నగంటి కూర ఔషధంగా పనిచేస్తుంది. పొన్నగంటి కూరలో తేనె కలిపి తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలు తగ్గుతాయి. పొన్నగంటి కూర ఆకు రసాన్ని ముఖానికి రాసుకోవడం వల్ల మచ్చలు, మొటిమలు తొలగిపోతాయి. బరువును నియంత్రించుకోవాలి అంటే, శరీర బరువును నియంత్రించుకోవాలి అంటే ఇందులో ఉండే విటమిన్లు, మినరల్స్ బరువును నియంత్రించడంలో సహాయపడతాయి. ఈ పొన్నగంటి కూరలో ఎక్కువ మొత్తంలో విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి కంటి చూపును మెరుగుపరచడానికి ఈ పొన్నగంటి కూర బాగా ఉపయోగపడుతుంది. పురుషులకు లైంగిక సామర్థ్యాన్ని పెంచడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది. వెన్ను నొప్పి, నరాల నొప్పులకు ఉపశమనం కలుగుతుంది. ఇందులో అధిక మొత్తంలో కాల్షియం ఉంటుంది కాబట్టి ఎముకలకు చక్కని బలాన్ని ఇస్తుంది ఈ పొన్నగంటి కూర. ఇది కలుపు మొక్కలాగా ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలంలో ఇది బాగా పెరుగుతుంది. దీనిని కలుపు మొక్కగా కాకుండా ఆరోగ్యానికి ఉపయోగపడే మొక్క కాబట్టి పెద్ద పూల కుండీలో ఈ మొక్కను నాటు కాడలో నాటుకున్నట్లయితే వర్షాకాలంలో బాగా పెరుగుతాయి. ఆరోగ్యానికి బాగా సంరక్షణ ఇస్తుంది ఈ పొన్నగంటి కూర. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.